ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Sugandham Rambabu. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు భగవద్గీత ప్రథమ అధ్యాయం Arjuna Vishada Yogam లో నలభై నాలుగవ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు నలభై ఐదవ శ్లోకం యొక్క ప్రతిపదార్థం, పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. మానవ విజ్ఞాన సర్వస్వానికి మకుటాయమానమైనది శ్రీమద్ భగవద్గీత. అశాంతి అనే సుడిగుండంలో చిక్కుకున్న ప్రాణికి ప్రశాంతత అనే తీరాన్ని చూపించే ధ్రువ తార ఇది. కురుక్షేత్ర రణరంగంలో జన్మించినా ఇది ప్రతి మనిషి అంతరంగములో కూడా నిరంతరం కొనసాగే ధర్మయుద్ధానికి దివ్యమైన ఔషధం వంటిది. కాలానికి అతీతమైన ఈ పరమాత్మ వాణి మనల్ని కర్తవ్యోన్ముఖులను చేయడమే కాకుండా జీవిత పరమార్థాన్ని బోధించే ఒక అమృత భాండాగారం. Arjuna Vishada Yogam లో భాగంగా గత శ్లోకాలలో వంశనాశనం వల్ల కలిగే అనర్థాలను వివరించిన అర్జునుడు ఈ నలభై ఐదవ శ్లోకంలో పశ్చాత్తాపంతో కృంగిపోతూ ఉన్నాడు. రాజ్య సుఖాల కోసం సొంత మనుషులని చంపడానికి సిద్ధపడటం అనేది ఎంతటి అజ్ఞానము, ఎంతటి మహాపాపమో గ్రహించి తనలోని నైతిక వేదనను కృష్ణ పరమాత్మ ముందు ఈ విధంగా వెల్లడిస్తూ ఉన్నాడు. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః హంతుం స్వజనముద్యతాః. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని ఒకసారి మనం చూస్తే, అయ్యో రాజ్య సుఖము మీది ఆశతో మన బంధువులను చంపడానికి సిద్ధపడి మనం ఎంతటి గొప్ప పాపాన్ని చేయడానికి నిశ్చయించుకున్నామో కదా, ఎంతటి శోచనీయమైన పరిస్థితి ఇది అని ఈ శ్లోకానికి తాత్పర్యం. అలాగే ఈ శ్లోకం యొక్క ప్రతి పదానికి అర్థాన్ని ఒకసారి మనం చూస్తే, అహోబత అయ్యో ఎంతటి కష్టము అంటే ఎంతటి శోచనీయము, వయం మనము, మహత్పాపం గొప్ప పాపమును, కర్తుం చేయుటకు, వ్యవసితాహ నిశ్చయించుకున్నాము, యత్ ఏలయనగా, రాజ్యసుఖ లోభేన రాజ్యసుఖము మీది ఆశ చేత, స్వజనం మన బంధువులను అంటే మన స్వంత మనుషులను, హంతుం చంపుటకు, ఉద్యతాహ సిద్ధపడి ఉన్నాము. ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి సంబంధించి సుదీర్ఘమైన తాత్విక విశ్లేషణ ఒకసారి చూద్దాము. స్వార్థపు సుడిగుండం అనుబంధాల చితి. అర్జునుడు ఇక్కడ రాజ్యసుఖ లోభేన అనే పదాన్ని ప్రయోగించాడు. ఇక్కడ లోభము అంటే కేవలం ఆశ కాదు, అది విచక్షణను కప్పేసే ఒక మానసిక వ్యాధి. మనిషికి భౌతిక సుఖాల మీద వ్యామోహం పెరిగినప్పుడు ఎదురుగా ఉన్నది తన తండ్రి అని, తన సోదరుడని, తన గురువు అని కూడా మర్చిపోతాడు. ఈనాడు మనం సమాజంలో చూస్తున్న ఆస్తి తగాదాలకు, కుటుంబ కలహాలకు మూల కారణం ఈ లోభమే. రాజ్యము కోసము రక్తము పారించడం రాక్షసత్వము, భోగము కోసము త్యాగము మరిచిపోవడం మూర్ఖత్వము. పాపము అని తెలిసినా పరుగు తీస్తుంది మనస్సు, తాపము తీరక శాపము అవుతుంది బ్రతుకు. అనుబంధము తెంచితే ఆనందము ఉండదు, బంధుత్వము చంపితే బతుకు పండదు. ఇప్పుడు నేటి ఆధునిక కాలంలో ఈ శ్లోకం అక్షర సత్యం. ఎందుకంటే ప్రస్తుతం మనం చూస్తున్న విచ్ఛిన్న కుటుంబాలే దీనికి నిదర్శనం. ఒక తండ్రి కష్టపడి సంపాదించిన ఒక్క గజం స్థలం కోసం కొడుకులు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు ఈనాడు. అన్నదమ్ములు ఒకరి ముఖం ఒకరు చూసుకోని పరిస్థితులు ఉన్నాయి. కేవలం ఒక ఇల్లు లేదా బ్యాంకు నిల్వల కోసం కన్న పేగు బంధాన్ని కూడా తుంచుకుంటూ ఉన్నారు. సుఖం అంటే విలాసవంతమైన భవంతులలో ఉంటుందని భ్రమపడి అనురాగమనే పునాదిని కూల్చుకుంటూ ఉన్నారు. దీనినే అర్జునుడు మహత్పాపము అని పిలిచాడు. లోభమనే అంధకారం. లోభము పెరిగితే మనిషికి ఎదుటివాడు మనిషిలా కనిపించడు, కేవలం తన సుఖానికి అడ్డుపడే శత్రువులా కనిపిస్తాడు. అర్జునుడిక్కడ హం తుం స్వజనముద్యతాహ అంటున్నాడు. అంటే మన మనుషులను చంపడానికి సిద్ధమయ్యాము అని. నేడు సమాజంలో కత్తులతో చంపకపోయినా మాటలతో, చేతలతో, మోసాలతో సొంత మనుషులను మానసికంగా చంపేస్తూ ఉన్నారు. ఆస్తి పంపకాలలో గొడవలు వచ్చి కన్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలలో పడేయడం కంటే పెద్ద పాపం ఏముంటుంది?
ప్రస్తుత కాలంలో వివాహ బంధాలు కూడా కేవలం ఆర్థిక లావాదేవీలుగా మారిపోతూ ఉన్నాయి. రక్త సంబంధాల కంటే ధన సంబంధాలే బలపడుతూ ఉన్నాయి. అర్జునుడు హెచ్చరించినట్లుగా ఈ రాజ్య సుఖ వ్యామోహం మనల్ని మనుషులుగా కాకుండా యంత్రాలుగా మార్చేస్తోంది. లోభం ఉన్న చోట ప్రేమ ఉండదు, ప్రేమ లేని చోట ప్రశాంతత ఉండదు. ఒక్కసారి తెగిపోయిన రక్త సంబంధం మళ్ళీ అతికించలేము. రాజ్యాలు వస్తాయి, పోతాయి, కానీ మనుషులు పోతే తిరిగి రారు. మిత్రులారా, భగవద్బంధువులారా, నలభై ఐదవ శ్లోకం మనల్ని ఆత్మ విమర్శ చేసుకోమని కోరుతుంది. మనం దేనికోసం పరిగెడుతున్నాము? మనం పొందే సుఖం మన బంధువుల కన్నీళ్ల మీద పుట్టినదా? రాజ్యాల కంటే, హోదాల కంటే కుటుంబ అనుబంధాలే మిన్న. మన కుటుంబాన్ని, మన అనుబంధాలను కాపాడుకోవడమే మనం చేసే అతిపెద్ద పుణ్యం. స్వార్థాన్ని వదిలి ప్రేమాభిమానాలను పంచుదాము. ఈ గంభీరమైన విశ్లేషణ మీ హృదయాలను ఆలోచింపచేస్తుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో నేను చెప్పే ఈ Bhagavad Gita విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.